Hi friends, welcome to my channel. Manohari ఇంట్లోకి వస్తూ ఉండగా అమర్ కోపంగా మనోహరి అని గట్టిగా అరుస్తాడు. ఇక మనోహరి టెన్షన్గా అమర్ని చూస్తూ ఉండగా అమర్ చేతిలో డైరీ కనబడుతుంది. ఇక మను మనసులో అమ్మో, అమర్ కళ్ళలో కోపం, చేతిలో డైరీ అంటే ఆరు రాసిన చివరి పేజీ అమర్ చదివేశాడా ఏంటి అని మను టెన్షన్ పడుతూ భయపడుతూ ఉండగా ఇక అమర్ కిందికి దిగి వస్తాడు. పిల్లలు, పెద్దవాళ్ళు, బాగి అందరూ అమర్ బాగి చుట్టూలే చేరుతారు. ఇక అమర్ కోపంగా మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. అమర్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, ఆరు లేదని చెప్పేవాళ్ళు ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చేసింది నాకు తెలీదు అనుకుంటున్నావా అని అమర్ అంటుండగా ఇక మను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఆరు నువ్వు జీవితాంతం కలిసే ఉన్నారు. ఆరు నిన్ను ప్రాణ స్నేహితురాలుగా భావించింది, కానీ నువ్వు ఇంత పని చేస్తావని నేను అనుకోలేదు అని అమర్ అంటుండగా మను సైలెంట్గా అమర్ని చూస్తూ ఉంటుంది. ఇక నాకు కావాల్సింది నీ మౌనం కాదు మనోహరి, నీ సమాధానం కావాలి. చెప్పు, ఇంత పని ఎందుకు చేశావు? అసలు నువ్వు ఇలా ఎలా చేయగలిగావు అని అమర్ మనుని నిలదీస్తూ ఉంటాడు. నాకు ఊహ తెలిసినంత వరకు నువ్వు ఆరు కలిసే ఉన్నారు. నువ్వు తన ప్రాణ స్నేహితురాలు కన్నా ఎక్కువ నువ్వు తన కుటుంబం అనుకుంది తను. కానీ నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. మాట్లాడు అని అమర్ మనుని తిడుతూ ఉండగా ఇక మను చాలా భయపడుతూ ఉంటుంది. ఇక మను లారీతో ఆరుని చంపించిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అమర్కి నిజం తెలిసిపోయి మనుని నిలదీస్తున్నాడా లేదంటే డైరీలో వేరే పేజీని అమర్ చదివాడా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.